రాహుల్ గాంధీ, రాహుల్ గాడు, రాహుల్ గాడు, రాహుల్ గాడు, రాహుల్ గాడు.
చెప్పాలి చెప్పాలి. రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే, రాహుల్ గాంధీ హిందువులకు వెంటనే చెప్పాలి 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 చెప్పాలి.
భారతదేశంలో ఎంత దుర్మార్గులు తయారయ్యారంటే ఈరోజు చూసినట్టయితే ఒకడేమో ఉన్నత స్థానమైనటువంటి పార్లమెంట్ సాక్షిగా పాకిస్తాన్ జిందాబాద్ అంటాడు. భారత్ మాత జిందాబాద్ అనరాకుండా వానికి అనద్దనిపించి పాకిస్తాన్ జిందాబాద్ అంటున్నాడు. అదేవిధంగా ఇంకొకడేమో హిందూ అని భావించిన ప్రతి ఒక్క వ్యక్తి కూడా హింసావాది అట, హింసావాది అట, మంచోడు కాదట, అందరిని ద్వేషిస్తాడట, అసహించుకుంటాడట. ఈరోజు భారతదేశంలో ఎనభై శాతం ఉన్న హిందువులు హింసావాదులైతే నువ్వు ఉండేవాడివా? మీ తాత ఉండేవాడా? మీ నాయనమ్మ ఉండేదా? మీ అమ్మ ఉండేదా? ఎక్కడో ఇటాలీకి వెళ్ళి వచ్చిన మీ అమ్మ ఉండేదా అని మీ హిందూ వాహిని ప్రశ్నిస్తుంది. హిందూ సమాజం మేల్కొంటుంది. భారతదేశంలో హిందూ సమాజం మొత్తం కూడా ఒకటిగా చూస్తున్నది. ఈరోజు కేవలం తొంభై తొమ్మిది సీట్లు రావడమే నీకు అహంకారం అయితే భారతదేశంలో హిందువులందరూ కూడా ఒక వైపు ఉండి గెలిపించినటువంటి పార్టీ ఇంకోటి ఉన్నది.
ఈరోజు రాహుల్ గాంధీ చేసినట్టు వాక్యాలకు భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం మొత్తం కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. స్పందిస్తుంది అన్ని చోట్ల కూడా. వారిని ఈ దేశం నుంచి బహిష్కరించేటువంటి విధంగా మనందరం కూడా కంకణబద్ధులమై హిందూ సమాజాన్ని హేళన చేస్తున్నటువంటి ఎవరినైనా, కేవలము రాహుల్ గాంధీ కాదు, అసదుద్దీన్ ఓవైసీనే కాదు, భారతదేశంలో తిరుగుతున్నటువంటి హిందూ సమాజాన్ని హేళన చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ఈ భారతదేశంలో తిరగనియాల్సిన అవసరం లేదు అని చెప్పేసి ఈ జగిత్యాల హిందూ వాహిని ఆధ్వర్యంలో ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ దిష్టి బొమ్మను మరియు రాహుల్ గాంధీ దిష్టి బొమ్మను దగ్ధం చేయాల్సిన చేసిందా చేసినాము. జగిత్యాల్లో హిందూ సమాజం మొత్తం కూడా ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు.